ఎందుకో అర్థం కాదు కానీ జగన్ తన యొక్క అంటే సొంతంగా ఎవరు అలా చేసుకోరు, సొంతంగా తన యొక్క క్రేజ్ని తనే పోగొట్టుకుంటున్నాడు. ఎక్కడికైనా శవం దగ్గరికి వెళ్ళినప్పుడు నవ్వడం కానీ, మొన్న తెనాలిలో మహిళలు ఏదో శాంతియుతంగా క్షమాపణ చెప్పమని అడిగారు. ఎందుకంటే అక్కడ చాలా పెద్ద తప్పు జరిగింది. ఒక అమరావతి లాంటి రాజధానిని అందరూ తలదించుకునే మాట మాట్లాడినందుకు క్షమాపణ చెప్పమని అడిగితే రాళ్ల దాడి చేశారు. కాబట్టి వాళ్ళేం ఊరికే రెస్ట్రిక్షన్స్ పెట్టలేదండి కూటమి ప్రభుత్వము. మొన్న దాడి ఘటన జరిగింది కాబట్టి రెస్ట్రిక్షన్స్ పెట్టారు. రెస్ట్రిక్షన్స్ పెట్టినప్పుడు ఎవరైనా సరే ఫాలో అవ్వడం అనేది అది ఖచ్చితంగా చేయాలి. ఎవరైనా సరే ఇప్పటి వరకు ప్రతిపక్ష నాయకుడు ఎంత బలవంతుడు కావచ్చు, మళ్ళీ నువ్వే గెలవచ్చు, అదంతా పక్కన పెట్టేస్తే ప్రభుత్వం కొన్ని నియమాలు పాటించాలని చెప్పినప్పుడు ఖచ్చితంగా పాటించాలి. అది పాటించకుండా జరిగింది. అండ్ ఇప్పటికీ ఈ వీడియో చేస్తున్న టైంకి అయితే నాకైతే కన్ఫర్మేషన్ లేదు, కాన్వాయ్ వల్లే జరిగిందని అంటున్నారు. వైసీపీ వాళ్ళేమో అలా ఏం జరగలేదు, ఏదో మా మీద వేస్తున్నారు అంటున్నారు. కాసేపు ఆగితే ప్రెస్ మీట్ పెడదామన్నారు. కాబట్టి ప్రెస్ మీట్ వచ్చేంత వరకు మనం ఏం మాట్లాడలేం. కానీ ఆయన ఈ రోజు వెళ్ళిన కాన్వాయ్ మాత్రం తప్పు.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ పర్యటన వెళ్ళగానే ఏదో ఒక అనర్థం జరుగుతుందని చెప్తున్నారు. మొన్న పొదిలి పొగాకు కేంద్రానికి వెళ్ళినప్పుడేమో మహిళల మీద రాళ్ళు వేశారు, చెప్పులతో కొట్టారని ఒక వార్త వచ్చింది. అంతకుముందు తోపుదుర్తి రామగిరి వెళ్ళినప్పుడేమో అక్కడ హెలికాప్టర్ మీద దాడి జరిగింది, అక్కడ రోడ్ షో నిర్వహించడంలో కొంత ఉధృత పరిస్థితులు తేడా కొట్టినాయని చెప్తున్నారు. అంటే ఎప్పుడు ఏ పర్యటన వెళ్ళినట్టు ఈ ఇబ్బందులు ఏంటంటారు? అసలు ఇదంతా కూడా కావాలనే జరుగుతుందా లేకపోతే రాజకీయ కుట్రకోణమా?
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాయకుడిని మీరు నమ్మారు అంటే నాయకుడు ఏ దారిలో నడిస్తే మీరు కూడా అదే, అంటే నాయకుడు వెనకాల వెళ్తూ ఉంటారు. కాబట్టి మీరు ఒక నాయకుడు అగ్రెసివ్గా బిహేవ్ చేయమంటే అగ్రెసివ్గా బిహేవ్ చేస్తారు. ఆ నైజం మీకు అలవాటు పడిపోతే నాయకుడు ఆపమన్నప్పుడు కూడా ఆగరు. అదే మనకి హెలికాప్టర్ దగ్గర జరిగింది. ఎందుకంటే ఒక అగ్రెసివ్ బిహేవియర్ అనేది అలవాటు అయిపోయింది నాయకుడి వల్ల. జగన్ అభిమానులకు కూడా అగ్రెసివ్ బిహేవియర్ అలవాటు అయిపోయింది. అదే విధంగా హెలికాప్టర్ మీదకి దూసుకెళ్లారు. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే ఆయన ప్రాణాలు వాళ్ళ ప్రాణాలకి ప్రమాదము. అదే ఒకటి. రెండవది వచ్చేసి తెనాలిలో మనము ఏదైనా మన వల్ల తప్పు జరిగినప్పుడు నువ్వు క్షమాపణ చెప్పకపోయినా పర్లేదు, అది నాకు సంబంధం లేదు, టీవీలో డిబేట్ జరుగుతూ వాళ్ళు చేశారు, మా టీవీలో వచ్చిండొచ్చు కానీ వాళ్ళు డిబేట్ చేశారు అని ఏదో ఒకలాగా అట్లీస్ట్ తప్పించుకునే ప్రయత్నం చేసినా పర్లేదు. కానీ మరీ క్షమాపణ అడిగిన వాళ్ళ మీద రాళ్ళు వేయించడము ఇవన్నీ అంటే ఇవేదో ప్రకృతి ప్రకారం జరుగుతున్నవి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి నైజాం వల్లే జరుగుతున్నాయి అనేది నా యొక్క నమ్మకం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఇప్పటికి ఏడాది పూర్తి చేసుకుంది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు కూడా చూసుకుంటే దగ్గర దగ్గరగా 9 నుంచి 11 వరకు కూడా ఇటువంటి పరామర్శలే జరిగాయి. కానీ గత 5 ఏళ్ళు కూడా ఎక్కడ పరామర్శలు లేవు, అసలు ఆయన ఎక్కడ పట్టించుకోలేదని చెప్తున్నారు. మీరేమంటారు దాని గురించి? ఏది వాస్తవం?
చెప్పాల్సిన అవసరం ఏముంది, మనమే చూసాం కదా. ఆయన ప్యాలెస్కి వెళ్ళి కనీసం పరామర్శలు పక్కన పెట్టేస్తే ఆయన చేయాల్సిన పరిపాలనే చేయలేదు. ఫస్ట్ ప్యాలెస్ నుంచి బయటకు ఎక్కడ వచ్చాడో చెప్పండి. అది వాస్తవమే కదా, మనం ఎవరో అన్నారని మనం చెప్పాల్సిన అవసరం లేదు. మీరైనా చెప్పండి ఆయన ఎప్పుడు బయటకు వచ్చాడో. ఒకవేళ ఎప్పుడో అలా ఏదో కొన్ని నక్షత్రాలన్నీ కలిసినప్పుడు వస్తాయంటారు కదా, అలా వచ్చినా కూడా ఎలా వచ్చేవాడు అంటే చెట్లను నరికేయడము, తర్వాత పరదాలు కట్టడము, తర్వాత మునిగిపోయిన నీళ్ళలో మునిగిపోయిన పంటని చూడడానికి వెళ్ళి ఒక పెద్ద పెళ్లికేసినట్టుగా షామియానా వేయించుకుని ఆ షామియానా మీద నడుచుకుంటూ వెళ్తున్నాడంటే ఆయనకు అసలు మైండ్ పనిచేస్తుందా? అట్లీస్ట్ నువ్వు మంచోడివి కాకపోతే బయటికన్నా నటించాలి కదా నువ్వు. ఒక ప్రజాభిప్రాయం ప్రకారం నడుచుకునే ఒక ఫీల్డ్ రాజకీయంలో ఉన్నావు, కనీసం బయటకన్నా తెలియాలి కదా. కాబట్టి ఆయన్ని ఆయనే బద్నాం చేసుకుంటా ఉన్నాడు. ఆయన నాకు తెలిసి ఆయనకు రాజకీయాల్లో ఇంట్రెస్ట్ లేదు, కావాల్సినంత సంపాదించుకున్నాడు. ఏదో ఒక సాలిడ్ రీజన్ దొరికితే పార్టీ మూసేసి లండన్కి వెళ్ళిపోయి ప్రశాంతంగా సెటిల్ అవుదాము అనేది కనిపిస్తా ఉంది నాకు తెలిసి.
అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రైతులకి సపోర్ట్గా నిలుస్తూ గట్టిగా గొంతెత్తి మాట్లాడుతుంటే కూటమి ప్రభుత్వం గొంతు నొక్కుతుందని చెప్పి మాట్లాడుతున్నారు. మీరేమంటారు కూటమి ప్రభుత్వ వ్యవహార శైలి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈ ప్రజెంట్ జరుగుతున్న కార్యక్రమాల మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇక్కడ నేను అలా చెప్పే వాళ్ళకందరికీ నేను ఒక క్వశ్చన్ అడుగుతానండి, చిన్న క్వశ్చన్. వాళ్ళు ఫస్ట్ వాళ్ళ మనసుకు సమాధానం చెప్పుకోమని చెప్పండి. ఒకవేళ నిజంగా అతను రాజకీయం చేయాలి, లేదు అంటే గనక నేను మళ్ళీ ముఖ్యమంత్రిని కావాలి అన్న ఆశతో కాకుండా నిజంగా రైతుల కోసమే వచ్చి ఉంటే, ఇప్పుడు నీకు ఒక అన్యాయం జరిగింది, నీ అన్యాయం గురించి నేను మాట్లాడడానికి వస్తే ముందు అన్యాయమా కాదా, అసలు అన్యాయం జరిగింటే ఎంత జరిగింది, ఏం జరిగింది తెలుసుకోవాలి కదండి. అక్కడికి వెళ్ళి కేజీ 36,000 అని ఎవడైనా అంటాడా? కేజీ పొగాకు 36,000 అని అన్నాడు అంటే ఆయన ఏదో ఒకటి మాట్లాడేసి ప్రభుత్వం మీద నిందలేసేసి ఎన్కాష్ చేసుకుందాము, మనకు క్రేజ్ పెంచుకుందాము అని వెళ్ళాడు తప్ప, ఆయన అలాగే ఇంతకుముందు ఇప్పుడు మురళీ నాయక్ని పరామర్శించడానికి వెళ్ళారు. అక్కడేమో అందరూ సరదాగా ఏదో ఒక పిక్నిక్ వెళ్ళినట్టుగా ఉంది వాళ్ళ నాయకులంతా.